నమస్కారం మిత్రులారా, కార్డ్స్ మీద ఒక కొత్త ట్రిక్ మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ రోజు వీడియోలో మిత్రులారా, నేను మీకు ఒక అద్భుతమైన ట్రిక్ చూపించబోతున్నాను. ఇది చూసి మీకు ఆశ్చర్యం కలుగుతుంది. నిజంగా మీకు ఆశ్చర్యం కలగబోతుంది. త్వరగా మిత్రులారా, నేను ట్రిక్ ను ఇక్కడ చేసి చూపిస్తాను, పర్ఫార్మెన్స్ ను ఇక్కడ చూపిస్తాను. అలాగే రెండు వందల లైక్స్ కావాలి. ఈ ట్రిక్ మిత్రులారా చాలా అద్భుతంగా ఉంటుంది. అందుకే ఈ వీడియోకు నేను రెండు వందల లైక్స్ టార్గెట్ గా పెట్టుకున్నాను. ఈ వీడియోకు రెండు వందల కంటే ఎక్కువ లైక్స్ వచ్చినప్పుడు మాత్రమే నేను మీకు దీని సొల్యూషన్ చూపిస్తాను. ఇది చాలా అద్భుతమైన ట్రిక్. అయితే త్వరగా మిత్రులారా పర్ఫార్మెన్స్ ను ప్రారంభిద్దాం. స్పెక్టేటర్ గా నేను స్వాతిని ఇక్కడికి పిలుస్తాను. అలాగే మిత్రులారా, ఇక్కడ ఇలా ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడు అంటూ కార్డులను ఇక్కడ ఉంచుతున్నాను. తర్వాత నేను స్వాతిని అడుగుతాను, ఎక్కడైనా స్టాప్ అనమని చెప్పమని, అక్కడే ఆపమని. సరే, బాగుంది. స్వాతి ఇక్కడ స్టాప్ అని చెప్పింది. ఈ మూడు కార్డులను మేము ఇక్కడ ఉంచేశాం. ఈ మూడు కార్డులను నేను ఇక్కడ మిత్రులారా ఫేస్ చేసి ఉంచేస్తాను. వీటిని తెరిచి ఉంచేస్తాను. వావ్, మూడు కార్డులు హుకుం స్పేడ్ కార్డులే. ఐదు ఆరు పదకొండు ఇవి హుకుం కార్డులే. ఇవన్నీ ఇక్కడ వచ్చాయి. ఇప్పుడు ఈ మూడింటిని మళ్ళీ కలిపేస్తాం. ఎక్కడైనా మధ్యలో యాదృచ్ఛికంగా స్టాప్ అని చెప్పింది. అలాగే ఆ మూడు కార్డులు కూడా యాదృచ్ఛికంగా ఇక్కడికి వచ్చాయి. ఇప్పుడు మిత్రులారా, ఇంకోసారి నేను ఈ కార్డును తీస్తాను. స్వాతికి చెబుతాను, ఎక్కడైనా దయచేసి నన్ను స్టాప్ అనమని చెప్పు. సరే, అయితే స్వాతి ఇక్కడ మళ్ళీ ఒకసారి స్టాప్ అనింది. ఈ కార్డును కూడా తిప్పి చూస్తాం. ఇది చీరీ దహలా, జాక్ ఆఫ్ క్లబ్ ఉంది. సరే, ఇది చీరీ దహలా. దాని మీద మళ్ళీ మేము ఈ డెక్ ను మొత్తం తిరిగి ఉంచేస్తాం. మరి ఇప్పుడు చూద్దాం స్వాతి ఎక్కడెక్కడ స్టాప్ అనిందో ఇక్కడ చూద్దాం. అయితే సరే, మొదటగా ఆమె ఇక్కడ స్టాప్ అనింది కాబట్టి ఆ కార్డులను ఒకటి ఇక్కడ ఉంచుతాం, మిగతా డెక్ ను ఇక్కడ ఉంచుతాం. అదంతా అయిపోయాక ఇంకెక్కడ స్టాప్ అనిందో చూద్దాం. ఇంకొకసారి ఇక్కడ స్టాప్ అనింది కాబట్టి ఒక కార్డు వదిలి దాని మీద ఉంచుతాం. మేము దాన్ని ఇక్కడ వదిలేస్తాం. ఇంకొకసారి ఇక్కడ నహ్లా ఉంది కాబట్టి ఈ డెక్ ను ఇక్కడ ఉంచుతాం. ఇంకొక కార్డును ఇక్కడ ఉంచుతాం. చివరగా చిడ్డీ యొక్క దస్సా ఎక్కడ పోయింది అన్నావు కదా? అవును, ఇది ఇక్కడ ఉంది కాబట్టి ఈ డెక్ ను ఇక్కడ ఉంచుతాం. చిద్దీన దస్సాను ఇక్కడ ఉంచుతాం. ఇది మిగిలిన డెక్ ఇక్కడ ఉంది స్నేహితులారా, ఇది పనికిరాదు. మనం ఎక్కడ ఎక్కడ స్టాప్ అన్నామో ఇప్పుడు మీరు చూడొచ్చు. ప్రతి కార్డు ఒకదాని మీద ఒకటి ఉంది. మిగతా అన్ని కార్డులు కూడా ఇక్కడ ఒకదాని మీద ఒకటి ఉన్నాయి. ఇప్పుడు జరగబోతున్నది మాయాజాలం. ఆ మాయలో ఏముంది స్నేహితులారా? ఇక్కడ చూడండి స్నేహితులారా, ఇది ఈత్ ఇటుక రాణి, దాని వెంట స్నేహితులారా ఇటుక రాజు. ఇక్కడ స్నేహితులారా చీడి రాణి, దాని వెంట చీడి రాజు. ఇక్కడ స్నేహితులారా పాన్ రాణి, దాని వెంట పాన్ రాజు. చివరగా హుకుం రాణి. స్నేహితులారా, రాజుతో రాజు, హుకుం రాజు, అన్ని రాణిలు మరియు అన్ని రాజులు. స్నేహితులారా, ఇవన్నీ మీ ముందుకు వచ్చాయి. ఎక్కడెక్కడ స్నేహితులు స్టాప్ అన్నారో అక్కడక్కడ అన్ని రాణిలు మరియు అన్ని రాజులు మీ ముందున్నాయి. స్నేహితులారా, ఇవి మీ ముందుకు వచ్చాయి. అయితే ఈ ట్రిక్ మీకు ఎలా అనిపించింది స్నేహితులారా? నాకు తెలుసు స్నేహితులారా, మీకు చాలా బాగా నచ్చిందని. ఇది మైండ్ బ్లోయింగ్ ట్రిక్ స్నేహితులారా. దీనిని చేయడం చాలా సులభం, చాలా సింపుల్ ట్రిక్ ఇది.
నేను మీకు ఈ ట్రిక్ ఎలా చేయాలో నేర్పిస్తాను. అందుకోసం స్నేహితులారా, మీరు నన్ను సబ్స్క్రైబ్ చేయాలి మరియు ఈ వీడియోపై రెండు వందలకు పైగా లైక్స్ రావాలి. అప్పుడే నేను దీని సొల్యూషన్ మీకు ఇస్తాను. త్వరగా లైక్ చేయండి, అప్పుడు సొల్యూషన్ దొరుకుతుంది. సొల్యూషన్ వీడియోతో మేము త్వరలో వస్తాము. ఇంకా ఇలాంటి అద్భుతమైన వీడియోలు, గేమ్స్ మరియు సొల్యూషన్లతో మేము ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాము. అందుకోసం స్నేహితులారా, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకు లైక్ చేయండి మరియు సాత్ గేమ్స్ హిందీను చూస్తూనే ఉండండి.